Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. ఆర్థిక సంస్కర్త అస్తమయం. అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన మాజీ ప్రధాని మన్మోహన్. ప్రధానిగా 10 ఏళ్ల పాలన. ఆయన హయాంలోనే ఆధార్, ఉపాధి హామీ, తెలంగాణ ఏర్పాటు. అమెరికాతో అణు ఒప్పందంతో సంచలనం రేపిన నేత. రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేతల సంతాపం. భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ 92 కన్నుమూశారు. గురువారం రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్కు తరలించారు. రాత్రి 8:30 సమయంలో అత్యవసర వార్డులో చేరిన ఆయనను కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో 9:51 సమయంలో ఆయన మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. వయసురీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్ద అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారు. ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా కాపాడలేకపోయామని ఎయిమ్స్ బులెటిన్ వెల్లడించింది. మన్మోహన్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టి కిరోసిన్ దీపాల వెలుగులో చదువుకున్న మన్మోహన్ సింగ్ దేశ అత్యున్నత స్థానానికి చేరుకున్నారు. ప్రధానిగా 10 ఏళ్లు సేవలందించారు. యూపీఏ హయాంలో 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా పనిచేశారు. 33 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన ఆయన ఇటీవల అనారోగ్య కారణాలతో క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. గత కొన్ని నెలలుగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది. 1987లో ఆయనను కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా. 1991 ప్రధానిగా పివి నరసింహరావు బాధ్యతలు చేపట్టాక మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి అయ్యారు. వారిద్దరూ కలిసి దేశ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించారు. దీంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఆ తర్వాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక చిదంబరంతో కలిసి ఆర్థిక రంగాన్ని ముందుకు ఉరికించారు. సిడబ్ల్యూ సమావేశం ముగింపు. మన్మోహన్ మరణవార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సిడబ్ల్యూసీ సమావేశాలను అర్ధంతరంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలో ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. 7 రోజుల సంతాప దినాలు. మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం 7 రోజుల సంతాప దినాలను ప్రకటించింది. అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనుంది. శుక్రవారం ఉదయం 11 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే 7 రోజుల పాటు కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుంది. దేశం గర్వించదగిన బిడ్డల్లో మన్మోహన్ ఒకరు. భారత ఆర్థిక సంస్కరణలో ఆయన పాత్ర కీలకం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రజల జీవితాలను మార్చేందుకు మన్మోహన్ విస్తృత చర్యలు చేపట్టారు. ఆయన జ్ఞానం, అణకువ ఎప్పటికీ ఆదర్శనీయమే. అతి సామాన్య మూలాల నుంచి వచ్చి అందరూ గౌరవించే ఆర్థికవేత్తగా ఎదిగారు. ప్రధాని మోదీ. ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల అమలులో కీలక పాత్ర పోషించారు. తద్వారా అభ్యున్నతికి దోహదపడ్డారు. రాజనీతిజ్ఞుడు, వినయం, జ్ఞానము మూర్తిపెంచిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్. సీఎం చంద్రబాబు.
3708 కాదు, 7577 బస్తాలు. పేర్ని నాని కుటుంబ గోదాంలో మాయమైన బియ్యం లెక్క ఇది. భారీగా దోచేసినా తేల్చడానికి నెల రోజులు. ఇప్పటికీ నిందితులను అరెస్టు చేయలేదు. అధికార యంత్రాంగం పనితీరు ఇంత ఘోరమా? కూటమి పార్టీల శ్రేణుల్లో చర్చ. మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబం యాజమాన్య సంస్థకు చెందిన మచిలీపట్నం గోదాంలో మాయమైన రేషన్ బియ్యం బస్తాలు ఎన్నో తెలుసా? అధికారులు మొదట్లో చెప్పినట్లు 3708 బస్తాల్లో లేక తర్వాత చెప్పినట్టు 4840 బస్తాలో కాదు, ఏకంగా 7577 బస్తాలు. ఈ లెక్క తేల్చడానికి అధికారులకు నెల రోజులు పట్టింది. తమ గోదాములో బియ్యం తగ్గాయంటూ పేర్ని నాని కుటుంబ సభ్యులు గత నెల 26న లేఖ రాస్తే ఆ తగ్గిన బియ్యం ఎన్నో గురువారానికి తేల్చారు. బియ్యం మాయం ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి డిసెంబర్ 10న పక్షం రోజులపైనే అవుతుంది. ఇప్పటి వరకు నిందితులను అరెస్టు చేయలేదు. పైగా పారిపోయే అవకాశం ఇచ్చారు. ఇంకా గత ప్రభుత్వంలో తమను వెంటాడి వేధించిన వైకాపా ముఖ్య నేత పేర్ని నాని కుటుంబ అక్రమాలు బయటపడినా మంత్రి కొల్లు రవీంద్ర, ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులు వ్యవహరించిన తీరుపైన కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు విషయాన్ని పక్కదారి పట్టించడానికి రేషన్ బియ్యంపై రాజకీయం చేస్తున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై మాజీ సీఎం జగన్ విరుచుకుపడుతున్నారు. ఈ విమర్శలకు అధికార కూటమి నుంచి ధీటుగా ప్రతిస్పందన రావటం లేదన్న చర్చ కార్యకర్తల్లో జరుగుతుంది. ఇంకా ఏంటన్నా బిల్లులంటావ్? బకాయిలు ప్రస్తావించిన నేతలతో మాజీ సీఎం జగన్ వ్యాఖ్య. పులివెందుల ప్రజాదర్బార్లో తోపులాట, ఇద్దరు గాయాలు. కాంగ్రెస్ నవ సత్యాగ్రహం. ఏడాదంతా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఒక దేశం ఒకే ఎన్నిక బిల్లుకు వ్యతిరేకం. బెలగావి వేదికగా సిడబ్ల్యూసీలో కీలక తీర్మానం. అన్ని పరీక్షలు ఆఫ్లైన్లోనే. ఆగస్టు 31 నాటికి ఖాళీలను ప్రభుత్వ శాఖలు ప్రకటించాలి. తదనుగుణంగా జాబ్ క్యాలెండర్లు, ఏపీపీఎస్సీ సంస్కరణలపై ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తుది నివేదిక. కొత్త సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందే పింఛన్లు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి 1వ తేదీకి ఒకరోజు ముందే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 31న పింఛన్ల పంపిణీ ఏర్పాటు చేసుకోవాలని గ్రామ, వార్డు సచివాలయాలకు ప్రభుత్వం ఆదేశాలు పంపింది. రాష్ట్రంలో 63.75 లక్షల మందికి పింఛన్ల పంపిణీకి 2,00,717.31 కోట్ల మొత్తాన్ని 30వ తేదీన బ్యాంకు ఖాతాల్లో జమ చేయనుంది. తెలుగు సినీ పరిశ్రమకు ప్రపంచవ్యాప్త బ్రాండ్. ఎవరిపైనా కోపం లేదు. చట్టం అమలు బాధ్యత నాది. సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘం వేస్తాం. సినీ ప్రముఖులతో సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
సాక్షి దినపత్రిక. మన్మోహన్ అస్తమయం. ఆర్థిక సంస్కరణల సారథి, రెండుసార్లు దేశ ప్రధాని, మచ్చలేని రాజనీతిజ్ఞుడు. రాష్ట్రపతి, ప్రధాని తదితరుల దిగ్భ్రాంతి. దేశవ్యాప్తంగా 7 రోజుల సంతాపం. ఆర్థిక స్వేచ్ఛకు ఆద్యుడు. 1972 నుంచి ఆర్థిక వ్యవస్థ సవాళ్లకు చికిత్స. ప్రధాన ఆర్థిక సలహాదారులుగా అధ్యాయం మొదలు. ప్రణాళిక సంఘం, ఆర్బీఐలతో పాటు మంత్రిగా, ప్రధానిగా. అభివృద్ధిలో అందరినీ భాగం చేయాలన్నదే సింగ్ సంకల్పం. సంస్కరణల పితామహుడిగా దేశంపై చెరగని ముద్ర. మన్మోహన్ సింగ్ చేసిన 100 రోజుల మ్యాజిక్. ఆర్థిక చాణక్యుడు అక్షరయానం. ప్రపంచం మెచ్చిన రాజనీతిజ్ఞుడు. మన్మోహన్ తెచ్చిన కీలక చట్టాలు. ఛార్జీలపై సమరం నేడే. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ర్యాలీలు, ఆందోళనలు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలని అధికారులకు డిమాండ్ పత్రాలను అందజేస్తున్న నేతలు, అందించనున్న నేతలు. ఈ నెల 13 చేపట్టిన రైతు పోరు తరహాలో భారీ ఆందోళనకు సన్నద్ధం. ప్రజలపై కరెంటు ఛార్జీల పిడుగు. 15,485.36 కోట్ల భారం వేసిన చంద్రబాబు. ఇప్పటికే 6,072.86 కోట్ల వసూలు ప్రారంభం. జనవరి నుంచి మరో 9,412.50 కోట్ల బాదుడు. 200 యూనిట్లలోపు వాడే ఎస్సీ, ఎస్టీల నుంచి బిల్లులు వసూలు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఛార్జీల మోతే. గతంలో ఇదెక్కడి న్యాయమని అడిగితే గుర్రాలతో తొక్కించి ప్రజలను పిట్టల్లా కాల్చి చంపిన వైనం. కరెంటు బిల్లుల భారంతో యువకుడి ఆత్మహత్యాయత్నం. ఏలూరు జిల్లా గవరవరంలోని దళితవాడలో ఉరిపోసుకున్న యువకుడు. బిల్లు కట్టబోవడంతో కనెక్షన్ తొలగించిన విద్యుత్ సిబ్బంది. బాధితుడు చికిత్స పొందుతున్న ఆసుపత్రి వద్ద మోహరించిన కూటమి పార్టీ నేతలు. ప్రజల గొంతుగా ప్రశ్నిద్దాం. ఈ దుర్మార్గ ప్రభుత్వ తీరును నిలదీద్దాం. ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధమవ్వండి. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు. ఎవరూ అధైర్యపడొద్దు, ధైర్యంగా ఎదుర్కొంటాం. కష్టాలు కొద్ది కాలమే, తర్వాత మన టైం వస్తుందని భరోసా. పులివెందుల క్యాంప్ కార్యాలయానికి పోటెత్తిన అభిమాని జనం. కష్టాలు చెప్పుకున్న పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు. అందరి సమస్యలు ఓపికగా ఉన్న జననేత. పులికోటలో ఓ రాత్రి. నల్లమల అభయారణ్యంలో జాలీగా జంగిల్ సఫారీ. బైరూట్లీ పచ్చలతో ఎకో టూరిజం క్యాంపులు. అటవీ ప్రాంతంలో 24 గంటలు గడిపే అవకాశం. అత్యాధునిక వసతులతో కాటేజీలు. పగలంతా జంగిల్ సఫారీ, రాత్రి బసకు ఏర్పాట్లు. పర్యాటకులకు సకల సదుపాయాలు కల్పించిన అటవీశాఖ, స్థానిక చెంచుల గైడ్లు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న పర్యాటకులు. ఫోటోషూటుల కోసం క్యూ కడుతున్న కొత్త జంటలు. మరో స్థాయికి టాలీవుడ్. తెలుగు చిత్ర పరిశ్రమకు అంతర్జాతీయంగా బ్రాండ్ ఇమేజ్ తీసుకురావాలని నిర్ణయం. సినీ ప్రముఖులతో భేటీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. త్వరలో హైదరాబాద్లో అంతర్జాతీయ సినీ సదస్సు. చిత్ర పరిశ్రమ సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘం. రేవంత్ రెడ్డితో భేటీకి గైర్హాజరైన అగ్రనటుడు చిరంజీవి.
వర్షాలకు సెలవు. శీతాకాలంలోనూ అల్పపీడన వాయుగుండం, ఫెంగల్ తుఫాన్తో విలవిల్లాడిన రాష్ట్రానికి ఊరట లభించే వార్తను వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇకపై వచ్చే వేసవి కాలం వరకు మోస్తరు వర్షాలు, భారీ వర్షాలు, అల్పపీడనాలు ఉండే అవకాశం లేదని స్పష్టం చేశారు. నైరుతి బంగాళాఖాతంలో బలహీనపడిన అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల శుక్రవారం వానలు పడే సూచనలున్నాయి అన్నారు. ఈ ఏడాదికి ఇదే చివరి వానలని, వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు భారీ వర్షాలు ఉండవని తెలిపారు. నెలాఖరు నుంచి చలిగాలుల తీవ్రత పెరిగే అవకాశం ఉందని, జనవరి రెండో వారం వరకు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నారు. ఐసీఏఆర్ డైరెక్టర్గా శ్రీనివాసరావు పదవి చేపట్టిన తొలి తెలుగువాడు. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ డైరెక్టర్గా డాక్టర్ చెరుకుమిల్లి శ్రీనివాసరావు బాధ్యతలు చేపట్టారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తి శ్రీనివాసరావే. కృష్ణా జిల్లా అవనిగండ్లపాడుకు చెందిన శ్రీనివాసరావు బాపట్ల వ్యవసాయ కళాశాలలో వ్యవసాయ డిగ్రీ, పీజీ పూర్తి చేశారు. ఐసీఏఆర్లో పీహెచ్డీ పట్టా పొంది అదే సంస్థలో ట్రైనీ సైంటిస్టుగా చేరి అంచెలంచెలుగా ఎదిగారు.